బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తూ కేటీఆర్ గుర్తు పెట్టుకో మా ముఖ్యమంత్రి చెప్పినట్టుగా వచ్చే ఎలక్షన్లో వంద సీట్లు కొడతాం బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతాం ఇప్పటి నుంచి మా పార్టీ నిదానం నినాదం వంద సీట్లు కొట్టడం బిఆర్ఎస్ పార్టీ బొంద పెట్టడం తెలంగాణ ప్రజలు మీ ముఖం మీద ఉమ్మేసి మిమ్మలను పదవి నుంచి దించినా కానీ మీ అహంకారం మీ బల్పు ఇంకా తగ్గలేదు తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో మీకు ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితం చేసి పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చి ఎమ్మెల్సీలో కనీసం మీకు క్యాండిడేట్ కూడా దొరికినట్టుగా చేసినటువంటి మీ పార్టీ మనగడలేని పార్టీ ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమం చేసుకుంటూ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ ఇలా చూసి మీరు తట్టుకోక మాకు వంద సీట్లు వస్తాయని మా గౌరవ ముఖ్యమంత్రి సవాల్ ఇస్తే ఆ సవాల్ స్వీకరించే దమ్ము నీ అయ్యకు లేదు నీకు లేదు నువ్వు బచ్చగాడివి మా ముఖ్యమంత్రి తోటి నువ్వు చర్చలా తెలంగాణ సంబంధించినటువంటి అన్ని విషయాలను అసెంబ్లీ సాక్షిగా చర్చిద్దాం మీ అయ్యను అసెంబ్లీకి రమ్మంటే ప్రతిపక్ష హోదా నిర్వహించలేని మీ అయ్యా నువ్వు ఫామ్ హౌస్ అవుతాడు మీ అయ్యా నువ్వేమో గెస్ట్ హౌస్ అవుతావు నువ్వా మా ముఖ్యమంత్రి చర్చలు చేసేది నీకు సిగ్గు శరం నీకు ఇంకా బల్బు దగ్గర నీ అహంకారాన్ని చూసి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా ఇంకా దురహంకారంతో మాట్లాడుతాం తస్మాత్ జాగ్రత్త గతంలో ఎన్నో సార్లు హెచ్చరించిన నీ వక్రబుద్ధి మార్చుకుంటలేరు నీ వక్రబుద్ధి మార్చుకొని మా ప్రజాపాలనకు సహకరించి ఇలా తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా ఉండంటే నీ పదేళ్ళు దోచుకున్న సంపాదతోటి దాచుకున్న సంపాదతో మీ ప్రింట్ మీడియా మీ సోషల్ మీడియా ద్వారా మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నాం కేటీఆర్ తస్మాత్ జాగ్రత్త వచ్చే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని రాళ్లతో కొడతారు గత ఎలక్షన్ లో మా గౌరవ ముఖ్యమంత్రి తొడగొట్టి మిమ్మల్ని పడగొట్టిన సంగతి మర్చిపోతున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాట నిలబెట్టుకునే మనిషి మా మా ముఖ్యమంత్రి గురించి మళ్ళొక్కసారి మీరేమైనా మాట్లాడితే వక్రబుద్ధి మార్చుకో నీ తెలంగాణ భాష నువ్వు మాట్లాడితే అంతకెక్కువ మేము మాట్లాడదు కానీ మేము సంస్కారం ఉంది మా తెలంగాణ ప్రజలు ఐదేళ్ళు అధికారం ఇచ్చారు వచ్చే ఐదేళ్లలో మా నినాదం వంద సీట్లు కొట్టడం బీఆర్ఎస్ బొందడ పెట్టడమే లక్ష్యంగా ఎంచుకున్నాం మా ముఖ్యమంత్రి గారు టిఆర్ఎస్ పార్టీని బొంద పెడతానడు అసెంబ్లీలో నువ్వు ఇంట్లో కూర్చోబెట్టిండు పార్లమెంట్ లో డిపాజిట్ దక్కకుండా చేసిండు ఎమ్మెల్సీలో మీకు క్యాండిడేట్ కూడా దొక్కకుండా చేసిండు వచ్చే ఎలక్షన్లలో మా పార్టీ వంద సీట్లు కొట్టి మీ అయ్యక్ సవాల్ విసిజి తెలంగాణ అభివృద్ధి మా ముఖ్యమంత్రి మా ప్రజాపాలన ద్వారా తెలియజేస్తాం మళ్ళొక్కసారి మా ముఖ్యమంత్రి పైన అనుచితలు వాక్యం చేస్తే తస్మాత్ జాగ్రత్త కేటీఆర్ హెచ్చరిస్తున్నాం